తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేస్తే కళ్ళమంటలాగా కనబడుతోంది టీఆర్ఎస్ వైఖరి. గౌరవ ముఖ్యమంత్రి గారు అమెరికాకు వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రిగా స్వయంగా, వ్యక్తిగతమైన పర్యటన కాదు ఇది, అధికార పర్యటన. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీతో పాటుగా, ఫైనాన్స్ సెక్రటరీతో పాటుగా, IT రంగానికి సంబంధించిన పరిశ్రమలకు సంబంధించిన అధికారులతో పాటుగా అమెరికాకి వెళ్ళి వివిధ డెలిగేషన్స్ కలుస్తూ ఉంటుంటే రాష్ట్రం ఎక్కడ బాగుపడుతుందో, మేము 10 ఏళ్లలో ఏం చేయలేకపోతే అనేటువంటి కండ్ల మంటతోటి అనేకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మేము సవాల్ చేస్తూ ఉన్నాం. ఈరోజు 10 సంవత్సరాలుగా ఫామ్ హౌస్ నుంచి కనీసం బయటికి సెక్రటేరియట్కి రాని ముఖ్యమంత్రి 10 ఏళ్ళుంటే ఈరోజు దేశ ఎల్లలు దాటి తెలంగాణ ప్రజల బాగు కోసం ప్రజాపాలన పేరు మీద బాగు చేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని విమర్శిస్తున్న తీరును తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ పర్యటనలో అనేకమైనటువంటి అంశాలు ముందడుగు వేస్తూ ఉంటుంటే ఈరోజు కుటుంబపరమైన అంశాలను ప్రస్తావిస్తూ దాన్ని చులకనగా చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈరోజు మీరు 10 సంవత్సరాలుగా కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో విదేశీ పర్యటన చేసినారు. ముఖ్యమంత్రి గారు ఎన్నడూ కూడా విదేశీ పర్యటనకు పోయి నిధులు తీసుకురావాలనే ఆలోచన ఎన్నడూ చేయలే ముఖ్యమంత్రి స్థాయిలో. ఇలా వాటన్నిటినీ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఒక రకమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. దీని మీద ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోమని చెప్పి సందర్భంగా కోరుతాను. దాని తర్వాత ఇలా నమస్తే తెలంగాణ పేపర్ల సుంకిశాలకు సంబంధించి నిలువునా విరిగిపడ్డ సుంకిశాల గోడ, త్రుటిలో తప్పిన పెను ప్రమాదం అనేది ఏదో మొత్తానికి సంబంధించి తప్పు జరిగింది అనే విధంగా చెప్తా ఉన్నారు. అసలు ఈ కార్యక్రమం ప్రారంభమైంది టీఆర్ఎస్ హయాం లోపల. దీనికి సంబంధించిన సమగ్ర విచారణకు ఆదేశిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఈ యొక్క అంశం మీద పూర్తిగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా దీనికి సంబంధించిన నీళ్లు హైదరాబాద్ తీసుకొచ్చేటువంటి అంశానికి సంబంధించిన ఈ ప్రక్రియలో భాగంగా మున్సిపల్ హెచ్ఎండి అధికారులను కానీ మెట్రో వాటర్ వర్క్స్ అధికారులకు సంబంధించి ఈ అంశం పట్ల పూర్తిగా విచారణ కోరుతా ఉన్నాం. ఇందులో పూర్తిగా దోషి పాపమంతా టీఆర్ఎస్దే. దీని మీద మీరు విచారణకు సిద్ధం. ఒక వార్త రాసి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేయడం కాదు. ఈ అంశం మీద నిజాలు నిగ్గు తేలుస్తాం. ప్రజల ముందు ఏ విధంగా టీఆర్ఎస్ తప్పు చేసిందో చూపెడతాం. దీన్ని ఈరోజు మసిపూసి బట్ట కాల్చి మీద వారేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సంబంధించి దాని మీద తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోండి. ఈరోజు టీఆర్ఎస్ వైఫల్యాలు ఒకటొకటి బయటికి వస్తూ ఉంటుంటే, మొన్ననే కాళేశ్వరానికి సంబంధించి లోపభూయిష్టమైన విధానాలతో ఏ విధంగా తెలంగాణకు నష్టం జరిగింది. ఇప్పుడు కూడా మీరు చూస్తూ ఉన్నారు, రైతు వేదికలల్లో 10 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన ప్రయోజనాలు కూడా రైతులకు తెలంగాణకు రాలేదని ఒక రైతులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా, నేనేం చెప్పనులే, అంటే ఏ విధంగా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత బాగవుతుంది అనుకుంటూ అంతకంటే హీనంగా జరిగినటువంటి పరిస్థితిని మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రైతులకు సంబంధించి లేదా ఇతరత్ర ఇరిగేషన్ పరంగా అన్ని రకాలుగా సమస్యలు పరిష్కరిస్తూ, జీతాలకు 1వ తారీఖున ఇస్తూ, రైతులకు రుణమాఫీ చేస్తూ ఇన్ని రకాల కార్యక్రమాలు చేసే సందర్భంలో ఈ యొక్క సంఘటనలన్నింటిని కూడా భూతద్దంలో పెట్టి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అన్ని రకాల విచారణలు చేయడానికి సిద్ధంగా ఉంది. సుంకిశాల సంఘటన కూడా విచారణకు ఆదేశిస్తూ ఉన్నాం. దాని మీద సమగ్రమైన రిపోర్ట్ తెప్పించుకొని ఆనాడు ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో, టీఆర్ఎస్ హయాంలో ఎవరైతే దీనికి బాధ్యత వహించాల్సిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకునేటువంటి బాధ్యత మాది. ప్రజలు ఎక్కడ అపోహపడాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి ఏనాడైతే ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయో వాటన్నిటికీ సంబంధించి పూర్తి స్థాయి లోపల మళ్ళీ సాంకేతికపరమైన నివేదికలతో మేము ముందుకు వస్తాం. తెలంగాణ ప్రజలకు చెప్తాం ఏ విధంగా ఏంది ఎన్నడూ డేట్లతో సహా అన్నీ కూడా తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాం. విచారణకు ఆదేశించిన విచారణ ప్రాథమిక రిపోర్ట్ రాగానే తెలంగాణ ప్రజల ముందు ఉంచుతాం. ఇవాళ పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లో పడి మొన్న కూడా చూసినారు అసెంబ్లీలో సోషల్ మీడియాలో ఒక గిరిజన మహిళ అని చూడకుండా సీతక్క గారి మీద కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైనటువంటి అసందర్భమైనటువంటి ఆరోపణలతోటి శాసనసభలో సరైన విధంగా జవాబు చెప్పలేక స్పీకర్ గారు దళితుడని ఒక దొరతనంతో అధ్యక్ష అని అతను పిలవలేక శాసనసభకు రానటువంటి పరిస్థితులల్లో ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా మేము మా యొక్క బాధ్యతగా ప్రజలు అవకాశం ఇచ్చినారు. 8 నెలల్లో ఇంత ఓపెన్గా మేము 200 యూనిట్ రాని లబ్ధిదారులు కరెక్షన్ చేసుకోమంటున్నాం. 500 గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళని కరెక్షన్ చేసుకోమంటున్నాం. రైతు రుణమాఫీ రాకపోతే మీరు మా దగ్గరకు వచ్చి అడగండి, మేము ఎక్కడైనా ఇబ్బంది కలిగితే మీలాగా టీఆర్ఎస్ పార్టీ లాగా 1,00,000 రూపాయలని 5 సంవత్సరాలు పంచలే. 1,00,000 రూపాయల లోపున్న వాళ్ళందరికీ వచ్చింది. ఈ మండలంలో 21 కోట్లు వచ్చినాయి. 1,50,000 రూపాయలు ఉన్న వాళ్ళకి పంచినాం. రేపు 2 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చేస్తాం. దేశంలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా మొట్టమొదటిసారి చేస్తా ఉన్నాం. దాంతో బర్దాష్కి బాహర్ అంటే వాళ్ళ అసహనానికి హద్దు లేకుండా పోయింది. వాళ్ళకు ఉండబడేటువంటి పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇలా వాళ్లకు పూర్తిగా ఓపిక లేకుండా, ప్రజా సమస్యల మీద మాట్లాడలేని జ్ఞానం లేకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇయ్యాలని కూడా బాధ్యత గల ప్రభుత్వంగా, బాధ్యత గల ప్రతిపక్షంగా వ్యవహరించదలిచినట్టయితే మీరు నిర్మాణాత్మక సలహాలు ఇస్తే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ అవి ఏమి లేకుండా ఊరికేనే బట్టగాల్చి మీద వారేస్తే చూస్తూ ఊరుకునే ప్రభుత్వం కాదు ఇది. తప్పకుండా దోషులను శిక్షిస్తాం. ఏ హయాంలో స్టార్ట్ అయింది సుంకిశాల, ఏ హయాంలో ఏం జరుగుతుందో బరాబర్ జవాబు చెప్తాం. ఇక సందెట్ల సడే మియాలిక కిషన్ రెడ్డి చెప్తా ఉన్నట్టు రోల్ మాఫ్ కాని వాళ్ళకు బీజేపీ వాళ్ళు నిలదీయమని. నువ్వు ఆల్రెడీ తెలుసు కిషన్ రెడ్డి గారు, మీరు టీఆర్ఎస్ పార్టీ ఊ అంటే ఆ అనే బ్యాచ్ మీది. మీరు ఎప్పుడు కూడా వేరు వేరు కాదు, ఎవరు ప్రజలు వేరు వేరు చూడలే. ఇవాళ తెలంగాణ బడ్జెట్ అన్యాయం జరిగితే మాట్లాడమంటే మాట్లాడి చేతగానటువంటి మంత్రివి ఇవాళ మా మీద రైతులకు ఏదో అన్యాయం జరిగిందంటే మేమే బహిరంగంగా స్టేట్మెంట్ ఇస్తున్నాం. రైతులకు ఎక్కడైనా ఎవరైనా మిస్ అయ్యి సాంకేతిక కారణంతో ఉంటే దాన్ని కరెక్షన్ చేసే బాధ్యత మాది అంటున్నాం. అటువంటి అంశం ఇంత ఓపెన్గా పారదర్శకంగా మేము పత్రికల వారిని కూడా కోరుతా ఉన్నాం. ఎక్కడైనా రైతులకు న్యాయంగా ఉండి అన్యాయం జరిగితే ఆ సమస్య పరిష్కరించే బాధ్యత ఈ ప్రభుత్వంది, ప్రజాపాలన ద్వారా నడుస్తున్న ఈ ప్రభుత్వంది అనే మాట మరొకసారి తెలియజేస్తూ, మీరు ఈ పిల్లి కూరింతలు లేకపోతే ఈ యొక్క కేసీఆర్ గారి మాటలను మీ రూపంలో చెప్పే ప్రయత్నం మానుకో కిషన్ రెడ్డి గారని సందర్భంగా కోరుతా ఉన్నాం.